Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేయబోతున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయి ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది దొండకాయ ఫ్రై. కొద్దిగా పసుపు వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, దొండకాయలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, కొబ్బరి దొండకాయలు మంచిగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కర్రీని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దొండకాయ కొబ్బరి ఫ్రై చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా లాస్ట్ని వేసుకుంటే మనం తినడానికి చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే కొంచెం చప్పిడిగా ఉన్నది, కొద్దిగా సాల్ట్ వేసాను. కొంచెం మసాలా పొడి వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది దొండకాయ కొబ్బరి ఫ్రై. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నా. కొబ్బరి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.